ఇప్పుడు మన జీవితంలో చాలామంది మన లైఫ్లోకి వచ్చినప్పుడు పొరపాట్లు జరుగుతుంటాయి. కొంతమంది ఇంటెన్షన్గా చేస్తారు, కొంతమంది కావాలని చేస్తారు, ఏవో మన జీవిత ప్రయాణంలో జరుగుతుంటాయి. అప్పుడు అట్లా జరిగినప్పుడు ఫస్ట్ పాయింట్ మనము ఏం చేయాలంటే, వాళ్ళు ఇంటెన్షన్గా చేస్తున్నారా లేదంటే కావాలని చేస్తున్నారా, ఈ విషయాన్ని గమనించాలి ఫస్ట్. ఎందుకంటే మనం అది గమనించకపోతే, ఒకవేళ యాక్సిడెంట్లీ అలా జరిగిన వాళ్ళ యొక్క ఆలోచన గొప్పదై ఉండొచ్చు, వాళ్ళకి అనుకోకుండా అట్లా జరుగుండొచ్చు. ఇది మనం గమనించకపోతే కష్టము. ఎందుకంటే కొన్ని సెన్సిటివ్ క్యారెక్టర్స్ ఉంటాయి మన జీవిత ప్రయాణంలో. వాళ్ళు అనుకోకుండా, వాళ్ళకి తెలియకుండా పొరపాటు జరిగిపోయింది అనుకో, మనం ఆ పొరపాటుని పట్టుకుంటే అనుకోకుండా ఆ వ్యక్తి చేసిండు అని నువ్వు తెలుసుకోకపోతే, ఆయన ఇంటెన్షను ఎంత గొప్పగా ఉన్నా, ఎంత గొప్ప విషయాలు అతనితో ఉన్నా కూడా నువ్వు దాన్ని గుర్తించలేవు. అదొక సిద్ధాంతం. ఇంకా అంటే మన జీవితంలో కొంతమంది వస్తూ ఉంటారు, ఇట్లా పొరపాట్లు చేస్తుంటారు. ఈ క్షమాపణ అనేది చాలా అవసరం. ఇప్పుడు మన జీవితంలో కొంతమంది పొరపాట్లు కావచ్చు, గొడవలు కావచ్చు, మన జీవితంలో పెట్టే కొన్ని బాధలు కావచ్చు, ఇవన్నీ రకరకాలు వచ్చినప్పుడు జస్ట్ అప్పుడు క్షమించి పక్కకి వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఇట్లా ఆలోచిస్తే చాలామంది భౌతిక మనుషులు ఏమనుకుంటారంటే, ఏ అంత చేసినప్పుడు ఎట్లా క్షమించేస్తాము, అది కాదు, అది అంత ఈజీగా వాళ్ళని ఎట్లా వదిలేస్తాము అనే ఒక థాట్ అనేటి ఇక్కడ బయటకు వచ్చేస్తాయి. కాకపోతే కొంచెము ఆలోచిస్తే ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు నువ్వు క్షమిస్తున్నావు అంటే అతని దగ్గర ఆ విషయాన్ని నువ్వు మాట్లాడట్లేవు, ఇక అతని దగ్గర ఆ విషయాన్ని పక్కన పెట్టేసినావు. అది ఫస్ట్ ఆలోచించు. ఎందుకంటే ఎప్పుడైనా ఒకే దగ్గర నువ్వు ఆగిపోవద్దు. ఇప్పుడు అతన్ని నువ్వు క్షమించకుండా అతని దగ్గర నువ్వు కోపాలు ఈగోలు పెట్టుకొని రకరకాల ఇట్లా పెట్టుకున్నావు అనుకో, నీకే నష్టము. ఇప్పుడు నువ్వు ఒక వ్యక్తి దగ్గరనే నువ్వు ఆగిపోవద్దు. అప్పుడు అక్కడ ఏం చేయాలంటే నువ్వు ఆ వ్యక్తిని క్షమించేసి అట్లా మళ్ళీ నీ జీవితంలో రిపీట్ కాకుండా నువ్వు ఆలోచన నువ్వు వేసుకుంటే ఆ యొక్క క్షమాపణకి, క్షమించే తత్వానికి చాలా విషయాలు ఉంటాయి. అది దాన్ని గమనించాలి. కానీ చాలామంది ఇక్కడ ఏం చేస్తారు, లేదు వాడు అట్లా చేసిండు, వీళ్ళు ఇట్లా చేసిండ్రు, వాళ్ళు ఇట్లా చేసిండ్రు అని ఆ వ్యక్తి దగ్గరే తన యొక్క ప్రయాణాన్ని ఆగిపోయి కూర్చుంటారు.
అప్పుడు ఏమవుతుంది? ఆ వ్యక్తి మారడు, నీ యొక్క ప్రయాణము ముందుకెళ్ళదు. సో అక్కడ ఏం చేయాలి నువ్వు? ఆ వ్యక్తిని అక్కడ క్షమించేసి, ఆ వ్యక్తి దగ్గర ఆ విషయం గురించి ఇంకా డిస్కస్ చేయకు. ఆ వ్యక్తి దగ్గర ఆ విషయాన్ని పక్కన పెట్టేసేయి. ఆ విషయాన్ని నీ మైండ్లో పెట్టుకొని ఇంకెప్పుడు ఎవరి దగ్గర అది నీకు మళ్ళీ జరగకుండా చూసుకో. ఎందుకంటే ప్రతి పదాలు కూడా మనం ఎట్లా అర్థం చేసుకుంటున్నాం అనే దాన్ని బట్టి ఉంటుంది. నువ్వు ఆగిపోతున్నావు అంటే అర్థమే లేదు. క్షమించేసినావు, మళ్ళీ జరగకుండా చూసుకుంటున్నావు, ఆ వ్యక్తి దగ్గర నువ్వు ఆగట్లేవు, ఆ వ్యక్తి మళ్ళీ నీకు చేసినట్టు వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వట్లేవు. ఈ విషయాలని గమనిస్తేనే అర్థమవుతుంది. నార్మల్గా ఇట్లా కూర్చొని అయ్యే వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అనుకుంటూ కూర్చున్నంత వరకు అర్థం కాదు. విషయాన్ని కొంచెం ఈ భౌతిక కోణంలో కాకుండా వాస్తవ కోణంలో చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అదే మనకి చెప్తారు, ఏ నువ్వు ఇట్లా నువ్వు ఇట్లా. నీ మైండ్ని కొంచెము అర్థమయ్యే విధంగా నీ మైండ్ని ప్రిపేర్ చేసుకో, తయారు చేసుకో. తయారు చేసుకొని, ఎందుకంటే నీ మనసు నీకు చెప్తుంది ఎక్కడ వాస్తవం ఉంది, ఎక్కడ సాటిస్ఫై అవుతుంది, ఎక్కడ ప్రశాంతంగా కంఫర్ట్ జోన్లో ఉన్నావు అనేది నీ మైండ్ నీకు చెప్తూ ఉంటుంది. కానీ మన మైండ్ని మనం పట్టుకొని వదిలేసి పక్కన అవసరం లేని అని అతికించుకోవడం వల్ల మన మైండ్ కంట్రోల్ తప్పిపోతాం. సో ప్రశాంతంగా ఆలోచిస్తే అన్ని విషయాలు అందుబాటులోనే ఉన్నాయి, కళ్ళ ముందే అన్నీ ఉన్నాయి, కానీ మన కళ్ళే నెత్తి మీద ఉన్నాయి. అందుకే మనం వాస్తవాలు చూడలేని అసత్య మనుషుల మధ్యలో బతుకుతూ అసత్యమైన విషయాలు పలుకుతూ బతికేస్తున్నాం. కాబట్టి ఏది మంచి ఏది చెడు, ఎవరు మంచి ఎవరు చెడ్డవాళ్ళు, ఎందులో సత్యం ఉంది ఎందులో అసత్యం ఉంది, ఎక్కడ మన ప్రయాణం ఉంది ఎక్కడ మన ప్రయాణం ఆగిపోతుంది, ఇవన్నిటిని గమనించాలి, గుర్తించాలి, ఆచరించాలి. దీన్ని మంచిగా పరిశీలిస్తే తప్ప అర్థం కాదు మళ్ళీ. అందుకే అంటున్నా, ఏ వ్యక్తితో అయినా నీకు డిస్టర్బెన్స్ ఉందనుకో వదిలేసి పట్టుకొని కూర్చోకు. నువ్వు పట్టుకోవడం వల్ల అతను ఆగట్లేడు. అతని థాట్ని నువ్వు పట్టుకొని నువ్వు ఒక థాట్ని క్రియేట్ చేసుకుంటున్నావు. క్రియేట్ చేసుకొని నువ్వు అక్కడ ఆగిపోతున్నావు మనం అనుకుంటున్నాం. సో నేను అనేది అదే, నీ ఆలోచనలో అవసరం లేని థాట్ని నువ్వే క్రియేట్ చేసి అదే నువ్వు పట్టుకొని కూర్చొని ఉన్నంత వరకు నువ్వే నీకంటూ ఒక గోడ కట్టుకొని లోపల కూర్చోవాల్సి వస్తుంది. సో నేను అనేది అదే, చాలా పెద్ద ప్రపంచంలో చాలా చిన్న జీవితం. ఈ చిన్న జీవితాన్ని ఎలా చూడాలి, జీవితాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఇక్కడ ఉన్న మనుషులు ఎలా ఉన్నారు, వాళ్ళతోటి ఎంత నీతో వాళ్ళకి నీకు ఎంత అనే విషయాలు చూసుకుంటూ ప్రయాణం ఆగకుండా ఆగిపోకుండా వెళ్ళాలి అనే ఒక సత్యాన్ని తెలుసుకో. ఒకరోజు ఆగుతుంది. నువ్వు ఎంత ప్రయత్నించినా ముందుకు రాకుండా పైన నుంచి ఒక ఆనకట్ట వచ్చిన రోజు ఆగిపోయినప్పుడు నువ్వు ఆగక తప్పదు. అప్పటి వరకు ప్రయాణం చేస్తూనే ఉండు. వీలైనంత సమయాన్ని ఆనందంగా వాస్తవంగా జీవించడానికి ప్రయత్నిస్తే మెల్లమెల్ల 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 మెల్లంగా నీకు తెలియని ప్రశాంతత, నీకు తెలియని నువ్వు అనుకునే ఒక ప్రయాణం నీ ముందే వచ్చి కూర్చుంటుంది. ఆ మార్గంలోనే నువ్వు వెళ్తూ ప్రశాంతంగా జీవిస్తావని తెలుసుకో.